హాయ్ హలో, jagan గారి మీద పగబట్టున్నారు వీళ్ళంతా. jagan గారి మీద పగబట్టి వీళ్ళు ఒకటే విధంగా దాడి చేస్తూ ఉన్నారు పాప జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని. చాలా సిల్లి సిల్లీ పనులు చేస్తున్నారు. చిన్నపిల్లలు గోళీలాట ఆడుకుంటారు కదా, గోళీలాట గోళీలాట ఆడుకున్నప్పుడు కొట్టుకుంటారే, అది అట్లా సిల్లీ పనులు చేస్తున్నారు యాక్చువల్గా వీళ్ళు. వాటిలో మొట్టమొదటిది, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళి రేకుల షెడ్ పడగొట్టారు. ఏం పడగొట్టారు? రేకుల షెడ్. బయట సెక్యూరిటీకి వేస్తారు కదా రేకుల షెడ్, ఆ రేకుల షెడ్ పడగొట్టారు. ఎల్లో మీడియాలో jagan గారి ఇల్లును కూలదోస్తున్నారు, ఏమంటారు, లోటస్ పండ్ల ఇల్లు కూలుస్తున్నటువంటి ప్రొక్లైన్లు అని చెప్పేసి ఏదో పెద్ద పెద్ద చేశారు. రేకుల షెడ్ అండి, రేకుల షెడ్ బయట సెక్యూరిటీ వాళ్ళు కూర్చోడానికి రేకుల షెడ్ వేశారు. ఎవరో కంప్లైంట్ చేశారన్నారు. ఎవరు కంప్లైంట్ చేశారు? అక్కడ అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు నడవడానికి ఇబ్బందిగా ఉందని కంప్లైంట్ చేశారని చెప్పి వీళ్ళు ప్రచారం చేశారు. తీరా చూస్తే ఎవడు కంప్లైంట్ ఎందుకు చేస్తారు? ఇరవై ముప్పై సంవత్సరాలు ఎవడు కంప్లైంట్ చేయనోడు ఇప్పుడు వచ్చేంది జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో కంప్లైంట్ చేసేది? అక్కడ ఎవరో వీళ్ళే వీళ్ళే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రభుత్వం వల్ల, వాళ్ళ ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళు ఏదో మేనేజ్ చేసి ఏమన్నారు, కోపం అంతే, కోపం పగ బగబగమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని. సింగిల్ ఎజెండా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి. ఈయన వాళ్ళని ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఇప్పుడు పగ తీర్చుకున్నారు అంతే. కాబట్టి ఏం నథింగ్ టు వర్రీ. సరే చేసుకుని వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారు అట్లా చూద్దాం. ఫర్నిచర్ దొంగతనం చేశాడని చెప్పి గొడవ చేస్తున్నారు. ఫర్నిచర్ దొంగతనం చేశాడు, అదేమైనా బంగారం జేబులు వేసుకొని పోవటానికి ఫర్నిచర్ దొంగతనం చేసేది ఏంది? పోనీ డబ్బులా లేకపోతే ఎత్తుకొని సూట్ కేసులో పెట్టుకొని పోవటానికి? అంత పెద్ద ప్యాలెస్లో ఫర్నిచర్ని దొంగతనం చేసే దొంగతనం చేశాడని చెప్పి ఓరి నాయనా అది మామూలు కాదు, ఆ ఛానల్స్ మొత్తం కొడతా ఉన్నారు ఒకటే విధంగా. ఇప్పుడు ఈ jagan గారి హౌస్ ఉంది, అది అసలు ఎవరికి చెప్పకుండా ఎవరో మినిస్టర్ కూలగొట్టేసే కొల మినిస్టర్ చెప్పాడని కూలగొట్టారని అక్కడ ఐఏఎస్ అక్కడ ఐపీఎస్ ఆఫీసర్నో లేకపోతే అక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసర్నో ట్రాన్స్ఫర్ చేశారు. అంటే అక్కడేదో తప్పు జరిగింది, తప్పు జరిగింది ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఫర్నిచర్ ఉందనుకోండి, ముఖ్యమంత్రికి ఒక ఆఫీస్, ఆయన హౌస్ని ఇంట్లో క్యాంప్ ఆఫీస్గా పెట్టుకున్నారు. గవర్నమెంట్ అధికారి, ముఖ్యమంత్రి గవర్నమెంట్ అధికారిగా, గవర్నమెంట్ అధికారి ఇంటిని తన ఆఫీస్గా వాడుతున్నప్పుడు, అది కూడా అఫీషియల్ కార్యక్రమాలకు వాడుతున్నప్పుడు ఆ ఇంటికి రెంట్ కట్టాలి కదా గవర్నమెంట్. గవర్నమెంట్ రెంట్ కట్టిందా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి గవర్నమెంట్ రెంట్ కట్టిందా? మరి ఐదు సంవత్సరాలు ఫ్రీగా ఇచ్చాడుగా ఇల్లుని.
సరే రెంట్ లేదు, సరే ఫర్నిచర్ ఉంది, ఫర్నిచర్ ఉంది. కొత్తగా వాళ్ళు వచ్చిన వాళ్ళు మీరు ఫర్నిచర్ తీసుకుపోవాలి, వచ్చి మీరే వచ్చి తీసుకెళ్ళాలి. లేదంటే ఫర్నిచర్ ఇవ్వమంటే ఆయన నేను డబ్బులు ఇస్తానని అన్నాడు కదా ఆల్రెడీ. సరే దాన్ని దొంగ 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 అని చెప్పి ఒకటే గోల. ఓకే. మూడు, చంద్ర చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కరకట్టలో ఇల్లుని క్యాంప్ క్యాంప్ ఆఫీస్గా చేసుకున్నారు కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కరకట్టలో క్యాంప్ ఆఫీస్గా వాడారు కదా, వాళ్ళ ఇల్లుని ఇల్లుని క్యాంప్ ఆఫీస్గా వాడారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి అప్పుడు మొత్తం రూపాయితో సహా ఆయన సొంత సొంత ఖర్చు కట్టాడు, గవర్నమెంట్ కట్టలేదా? బల్బులు ఏమి గవర్నమెంట్ బిల్లు పెట్టలేదు అసలు. ఓకే, మరి ఆ బిల్లులన్నీ బయట పెట్టమనండి. మరి ఇప్పుడు జ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే ఈ ఆఫీస్ని క్యాంప్ ఆఫీస్కి వాడారో అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇల్లుని వాళ్ళు క్యాంప్ ఆఫీస్కి వాడారు. అప్పుడు అప్పుడు గవర్నమెంట్ డబ్బులు కట్టారు, ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ డబ్బులు కట్టారు. సరే అప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమైనా ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేశారో, ఈయన ఫర్నిచర్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. మూవబుల్ అయితే అవసరం లేకపోతే రిటర్న్ చేస్తారు, లేకపోతే డబ్బులు ఇస్తారు. సింపుల్. ఎంత దానికి ఏంది గొడవ? భారతిరెడ్డి గారి రికమెండేషన్తో కొన్ని ఉద్యోగాలు వచ్చి ఇచ్చారట. అంటే తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఈ అదే సెక్యూరిటీ గార్డుల్ని, హోమ్ గార్డుల్ని, చిన్న చిన్న ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ని ఉద్యోగాలు ఇవ్వమని ఎవడు రికమెండ్ చేయలే తెలుగుదేశం పార్టీలో. అసలు రికమెండేషనే చేయరు వాళ్ళు. రిటర్న్ టెస్ట్ పెడతారు, హోమ్ గార్డులకి రిటర్న్ టెస్ట్ పెడతారు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీలకి, సీ స్వీపర్లకి మొత్తానికి రిటర్న్ టెస్ట్ పెట్టి రిక్రూట్ చేస్తారు తెలుగుదేశం ప్రభుత్వంలో. అరే రికమెండేషన్ అరే రికమెండేషన్ చేసి తప్పేంటి దాంట్లో? రికమెండేషన్స్ అన్ ఇప్పుడు ప్రతి పోస్ట్కి రికమెండేషన్స్ ఉంటాయి కదా. ఫోర్త్ క్లాస్ నాన్ సెలక్షన్ మెథడ్లో ఉన్న వాటికి జనరల్గా రికమెండేషన్స్ తీసుకుని రిక్రూట్ చేస్తారు. క్రైమ్ ఏంటి అదేమన్నా? అది కూడా ట్రోలింగ్ చేశారు. విశాఖపట్నంలో ప్యాలెస్ లోపలికి వెళ్ళి కెమెరాలు పెట్టి తీస్తారు. కొత్తగా కట్టిన బిల్డింగ్ కొత్తగా ఉండక ఏమైనా పాత పాతగా ఉండిద్ది ఏంది అది? కొత్తగా కట్టిన బిల్డింగ్ ఎలా ఉండిద్ది? కొత్తగా కట్టారండి అది, అది ఎంతో ఓపెనింగ్ కూడా చేయలేదు అది. ఇప్పుడు మీరు వెళ్ళి తొక్కితే కదా అది పాత అయ్యాలంటే. ఏ బిల్డింగ్ అయినా సరే ఒక చిన్న నార్మల్ నార్మల్గా టూ డబల్ బెడ్రూమ్ హౌస్ అయినా సరే కొత్తగా కట్టినప్పుడు లోపల కెమెరాలు పెడితే అది ప్యాలెస్ లాగానే ఉండిద్ది. చూపించి నాయనా ఇదో పెద్ద ప్యాలెస్ కట్టారు, ఇక్కడ చూడండి ఎంత కాస్ట్లీ కట్టారంటే, కాస్ట్లీ కట్టారంటే అది గవర్నమెంట్ బిల్డింగే కదా అది. ఇప్పుడు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటారు అక్కడ. ఇది కూడా చిన్నపిల్లల ఆటే, అది కూడా చిన్నపిల్లల ఆటే నా దృష్టిలో. ఇదంతా కూడా చిన్నపిల్లల ఆట ఆడుతున్నారు వీళ్ళు. ఓకే, సరే, లిక్కర్ స్కామ్ అంటున్నారు, ఏదో లిక్కర్ స్కామ్ చేశాడని ఇప్పుడు అదేదో ఛానల్ ఒకటి పెట్టాడు, ముప్పై వేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ చేశారు వీళ్ళు అని. సింపుల్గా ఇవన్నీ కాదు. ఇప్పుడు నాకు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నచ్చంది ఒకటి, టీడీపీ వాళ్ళకి నచ్చంది ఒకటే. వైఎస్ఆర్సీపీలో నాకు ఒకటి నచ్చలే, అదేంటంటే ఇవేం మ్యానిపులేషన్ చేశారు, ఇవేం మ్యానిపులేషన్ చేశారు, ఇవేం మ్యానిపులేషన్ చేశారు అన్నప్పుడు మీ దగ్గర ఆధారం అంటే తీసుకెళ్ళి కోర్టులో వేసిపోయారు. ఒక్క ఓటు తేడా వచ్చినా కోర్టులో వేయవచ్చు. ఒక్క ఓటు తేడా వచ్చింది మీ దగ్గర ఆధారాలు ఉంటే తీసుకెళ్ళి కోర్టుకు వేయాలి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈవీఎం మ్యానిపులేషన్ జరిగింది అని ఇప్పుడు ఏదోదో చెప్తున్నారు, ఏదో చిత్తూరులో ఏదో జరిగిందంట, అక్కడ కడపలో తేడాలు వచ్చినాయంట, మంగళగిరిలో తేడా వచ్చి సోషల్ మీడియాలో తిప్పుకుంటే న్యాయం జరిగిద్దా? తీసుకెళ్ళాలి, కోర్టులో వేయాలి. నిజంగా నీ దగ్గర డేటా ఉంటే తీసుకెళ్ళి కోర్టులో వేసేయాలి, రైట్? ఇప్పుడు ఈ టీడీపీ వాళ్ళు ఇదిగా జగన్మోహన్ రెడ్డి అక్కడ స్కామ్ చేసి ఈ స్కామ్, మీ దగ్గర ఆధారాలు ఉంటే పెట్టిపోయి కోసు కేసు అయ్యి పోలీస్ స్టేషన్లో, లేదంటే ఆధారాలు పట్టుకెళ్ళి మా కోర్టులో కేసు వేయండి. జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ చేసిన ఆధారాలు ఉంటే కోర్టులో కేసు వేయండి గురు. ఊరికే ఈ టీవీ ఛానల్లో ఆ స్కామ్ చేసాడు, ఈ స్కామ్ చేశాడని ఇదంతా ఎందుకు ఆధారాలు లేకుండా? మీరు చేసిన స్కాముల మీద నా ఆధారాలతో తీసుకెళ్ళి కోర్టులో వేసాడు కదా. jagan గారు చేసిన స్కామ్ మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? అది ఊరికే దీన్ని టెలివిజన్ ఛానల్స్ గోళీలాట ఆడుకోవడం అంటారు అంతే, లేదు గోళీలా గోళీలాట ఆడుకుంటారు అంతే ఊరికే సరదాగా. ఎంతవరకు ఉండి దూపు? ఒక ఆరు నెలలు. ఇప్పుడే కదా హనీమూన్ హనీమూన్ స్టార్ట్ అయింది కదా, హనీమూన్ స్టార్ట్ అయిన కొత్త పెళ్లి కొడుకు ఊపు ఎక్కువ అని ఇప్పుడే కదా గవర్నమెంట్ ఫామ్ చేశారు వీళ్ళు. కొద్దిగా ఒక నాలుగైదు నెలలు ఈ ఊపు ఉండిద్ది. ఆ తర్వాత స్లోగా స్కీములకు డబ్బులు లేక, రైట్, యాంటీ ఇన్కంబెన్సీ పెరిగి ప్రజలు గొడవ చేసి మాకు ఆ స్కీమ్ లేదని, ఈ స్కీమ్ లేదని, ఆ డబ్బులు లేని, ఈ డబ్బులు లేని, మోడీ గారు డబ్బులు ఇవ్వలేదని, క్యాపిటల్కి డబ్బులు ఇవ్వలేదని, గవర్నమెంట్ ఉద్యోగులు జీతాలు ఇవ్వలేదని, అది అంతా పడిన తర్వాత ఇవన్నీ మర్చిపోతారు వాళ్ళు. ఇది కాబట్టి వైఎస్ఆర్సీపీలు కొద్దిగా ఓపిక పట్టండి, చేసుకుంటే చేసుకుంటారు. ఈ ఇది ఇది నాకు ఒక అతను మెసేజ్ పెడుతున్నాడు, అన్న ఏమన్నా jagan jagan అన్న మీద దాడి జరుగుతుంది, ఇంట్లు పడగొట్టారు, దాని మీద నువ్వు వీడియో పెట్టన్నా, నువ్వేదేదో నేషనల్ ఛానల్లో న్యూస్ పేపర్లో పెడతావు ఏందన్నా అని ఒక అతను మెసేజ్ పెట్టాడు. ఏమైనా పెడితే నేను అంత చిన్న చిన్నపిల్లల ఆటలకి ఏం పెడతాము, వాళ్ళు ఎంతవరకు చేస్తారు, కొద్దిసేపు చేస్తారు, కొత్తగా వచ్చారు, కొంతకాలం ఉంటారు, ఆ తర్వాత స్లోగా స్లోగా డౌన్ అయింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలు కూడా చేశారు కదా, వైఎస్ఆర్సీపీలు కూడా చేశారు యాక్చువల్గా. ఇది వాళ్ళ అధికారంలోకి రాగానే అది జీ బాదం పప్పు బాదం పప్పు ఏదో ఏదో నాకు సంథింగ్ ఏదో మూడు కోట్ల నాలుగు కోట్ల రూపాయలు పెట్టి బాదం పప్పు తిన్నారని వీళ్ళు కూడా బయట పెట్టారు దాన్ని. ఎంతకాలం పెట్టారు అది? ఒక పది రోజులు పెట్టి మర్చిపోయారు కదా అంతా, రైట్? పెద్ద పెద్ద స్కాముల్ని వీళ్ళు ఆధారాలతో పట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని జైలు వేశారు కదా, పెద్ద పెద్ద స్కాముల్ని. అలాగే వీళ్ళు ఏమైనా పెద్ద పెద్ద స్కాములు చేస్తుంటే వాళ్ళకి ఆధారాలు దొరికితే వాళ్ళు ప్రొసీడ్ అవుతారు అంతే సింపుల్గా. ఇప్పుడు ఏంటంటే ఊరికే కోపం మీద ఉన్నారు, jagan గారిని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారు.
ఆ ఊపులో వెళ్తున్నారు అంతే. కొద్దిగా ఓపిక పెడితే వాళ్ళే సైలెంట్గా అలిసిపోయి ఆగిపోతారు. వాళ్ళే వాళ్ళే అలిసిపోయి ఇంకెన్ని చేస్తారు? ప్యాలెస్ గురించి మాట్లాడారు, ఫర్నిచర్ గురించి మాట్లాడారు, ఇల్లు పడగొట్టారు. అక్కడ రేకుల షెడ్ ఇల్లు అనకూడదు, రేకుల షెడ్ పడగొట్టారు. అసలు యాక్చువల్గా రేకుల షెడ్ వేసుకోవడానికి పర్మిషన్ కూడా అవసరం లేదు. సరే, ఏదో ఫుట్పాత్ మీద వేసారంటే అది పడగొట్టారు అనుకోండి. అవి తర్వాత ఇంకేమున్నాయి, ఇంకేం మాట్లాడతారు? ఇంకా లిక్కర్ స్కామ్ అంటారు. సరే ఇది కూడా అయిపోయింది, ఇంకొక రెండు మూడు స్కాములు అంటారు మ్యాక్సిమం. ఇంకా తర్వాత ఏం చేస్తారు? ఆ తర్వాత అన్నీ అయిపోయినాక ఇంకేం మాట్లాడతారు? రైట్? కాబట్టి కూల్గా వైఎస్ఆర్సీపీలు కూల్గా సైలెంట్గా ఉండండి. వాళ్ళే చేసుకొని చేసుకొని వాళ్ళకి టీఆర్పీ రేటింగ్స్ అయ్యి హే రోజు ఏంది ఇది అని చెప్పి వాళ్ళ ఛానల్ చూడటం మానేసిన రోజు వాళ్ళే మానేస్తారు దాన్ని. Okay, thank you.